ఇప్పుడైందిన వార్త, మూడు వందల యాభై మంది కన్నుమూత, విజృంభిస్తున్న కరోనా, కొత్త రూల్స్తో పాటు కొన్ని మూసివేత. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. అగ్రరాజ్యంలో దడ పుట్టించేస్తున్న కరోనా, భయపడుతున్న భారత్. అమెరికాలో కోవిడ్ కేసులు రోజు రోజుకి ఎక్కువగా విజృంభిస్తున్నాయి. ముఖ్యంగా వందలలో మరణాల సంఖ్యలు కూడా నమోదవుతూ ఉండడంతో అక్కడ ప్రజలే కాకుండా భారతీయులు కూడా భయభ్రాంతులకైతే గురవుతున్నారు. ముఖ్యంగా చూస్తే ఇక్కడ నుంచి అక్కడ తమ పిల్లల యొక్క చదువులు, ఉద్యోగాల కోసం పంపించిన వారందరూ కూడా భయభ్రాంతులకు గురవడమే కాకుండా అక్కడి నుంచి కరోనా వైరస్ మరింత వ్యాప్తి చెందుతూ ఉందని భయపడుతున్నారు. ముఖ్యంగా అమెరికాలో పిల్లలు, వృద్ధులకు దీర్ఘ రోగాలతో ఇబ్బంది పడుతున్న వారు కరోనా ప్రాణ సంకటంగా మారిందని అక్కడ నిపుణులు అయితే తెలియజేస్తున్నారు. ముఖ్యంగా గత నెలలో సగటు వారానికి మూడు వందల యాభై మంది చొప్పున కరోనా మరణాల సంఖ్య నమోదైనట్లుగా అధికారులు తెలియజేస్తున్నారు. రాబోయే రోజుల్లో ఇవి మరిన్ని కూడా పెరిగే అవకాశం ఉంటుందంటూ తెలియజేస్తున్నారు. ప్రస్తుతం అమెరికాలో నమోదవుతున్న కేసుల్లో N B one dot eight dot one ఈ వేరియంట్ అయితే గనక కేసులను సిసిడి తెలియజేస్తున్నారు. ఈ వేరియంట్ కేసులని చైనాలో కూడా మళ్ళీ కరోనా కేసులు పెరుగుతూ ఉండడంతో పాటు ఇతర ఆసియా దేశాల్లో కూడా ఈ కేసుల సంఖ్య పెరుగుతూ వస్తుంది. కొత్త కరోనా వేరియంట్ కేసులు ఎక్కువగా అమెరికాలో, కాలిఫోర్నియాలో, వాషింగ్టన్, న్యూయార్క్ సిటీ తదితర ప్రాంతాల్లో ఎక్కువగా నమోదవుతున్నాయని అక్కడ అధికారులు తెలుపుతున్నారు. ఇక విమానాశ్రయాలలో విదేశీ పర్యాటకులకు కూడా పరీక్షలు నిర్వహించి అమెరికాలో అడుగుపెట్టేలా చూస్తున్నారు. అయితే ఈ వైరస్ చైనా, జపాన్, దక్షిణ కొరియా, ఫ్రాన్స్ వంటి ప్రాంతాల నుంచి వచ్చిన ప్రయాణికుల వల్లే వైరస్ వచ్చినట్లుగా అధికారులు గుర్తించారు. దేశంలో కోవిడ్ కేసులు మళ్లీ విపరీతంగా పెరుగుతున్నాయి. నిన్నటి రోజున దేశవ్యాప్తంగా వెయ్యికి పైగా కేసులు నమోదయ్యాయి. అయితే వైద్యులు మాత్రం ఎవరూ కూడా ఆందోళన చెందాల్సిన పని లేదని చెప్తున్నప్పటికీ మరణాల సంఖ్య కూడా రోజురోజుకి పెరుగుతూ ఉంది. మహారాష్ట్ర, కేరళ, ఢిల్లీ వంటి ప్రాంతాలలో కేసులు ఎక్కువగా నమోదవుతూ ఉన్నాయి.